ఏడుపదుల వయస్సు దాటిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలియడం లేదంటూ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి మండిపడ్డారు. గురువారం కడియం చేసిన వ్యాఖ్యలకు పెద్ది సుదర్శన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ హన్మకొండ జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ అవినీతికి పాల్పడ్డాడని కడియం శ్రీహరి చెప్తున్నాడని, ఆయన సైతం కేసీఆర్ వెంట సర్కార్లోనే ఉన్నారని, ఆయన ఎంత అవినీతి చేశారో చెప్పాలన్నారు. అధికారం కోసం పార్టీలు మారే కడియం బీఆర్ఎస్పై తప్పుడు వ్యాఖ్యలు చేస్తే సహించమన్నారు. కాంగ్రెస్కు జీవితంలో ఓటు వేయమని ప్రకటించిన కడియం శ్రీహరి తన కూతురుకు కాంగ్రెస్ టికెట్ ఇప్పించుకున్నారని, మరి ఆయన తన కూతురుకు ఓటు వేసినట్టా లేదా అని ప్రశ్నించారు. కడియం శ్రీహరి బీఆర్ఎస్ సర్కార్లో కీలక నేతగా ఉన్నారని, ఆయన చెప్పినట్లు బీఆర్ఎస్ సర్కార్లో అవినీతి జరిగితే దానిలో ఆయనకు కూడా భాగస్వామ్యం ఉన్నట్లేనని దీనికి ఆయన ఒప్పుకోవాలన్నారు. సీనియర్ నేత అయిన కడియం ఆలోచించి మాట్లాడాలని హితవు పలికారు.
బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే సాధారణ మహిళలకు రక్షణ లేదు, సాదాసీదా కుటుంబాలకి రక్షణ లేదు, సామాన్యమైనటువంటి ప్రశాంత జీవనానికి ఇలా భంగం కలుగుతున్నది తెలంగాణ ప్రాంతంలో అని చెప్పి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. అసలు ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు, కొండా సురేఖ గారు, సీతక్క గారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఈ జిల్లాలో వారికి 10 నుంచి 11 శాసనసభ్యులు కూడా ఇటీవల తయారైంది. ఆ 10 మంది శాసనసభ్యులు వాళ్ళ ప్రవర్తన ఒక తీరుంటే ఈ 11వ నంబర్ అయినటువంటి కడియం శ్రీహరి గారి ప్రవర్తన మరోలా ఉన్నది. ఇవాళ అధికార పార్టీ శాసనసభ్యులుగా చలమనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీ నియోజకవర్గాల ప్రజల యొక్క సమస్యల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా? ప్రజల బాగోగుల పట్ల, వారి ప్రశాంత జీవనం పట్ల, వారికి రక్షణ కల్పించేటువంటి బాధ్యత పట్ల, పల్లెలకు, గ్రామాలకు, పట్టణాలకు సంబంధించిన మౌలిక వసతుల పట్ల అసలు మీకు అవగాహన ఉందా అని చెప్పి నేను అడగదలుచుకున్నాను. ఈ జిల్లా అభివృద్ధికి సంబంధించి ఒక విజన్ అంటూ లేదు.